ఈరోజు మా mummy వాళ్ళ home tour చూపిస్తాను మీకు, ఎలా ఉందో చూసేద్దాం పద. ఇగో ఈమె మా దయ్యం అక్క, నా కొడుకు. మా ఇంటి ముంగట సీసీ రోడ్ ఉంటుంది.
సీసీ రోడ్ ఉన్నది మా ఇంటి ముంగట.
ఇది బయట హాల్. ఇది మా నానమ్మ పడుకుంది. ఇక్కడ అందరం సాయంత్రం అయితే కూర్చొని అందరం టైం పాస్ చేస్తాం. బ్లాక్ టీ తాక్కుంటా, అదే డికాషన్ తాక్కుంటా టైం పాస్ చేస్తాం ఈ ప్లేస్లో. ఇది మా కిచెన్. గ్యాస్ దీని మీద ఓన్లీ అన్నం ఒక్కటే వండుతాం. కూర మాత్రం కట్టెల పొయ్యి మీదనే, రొట్టెలు కూడా కట్టెల పొయ్యి మీదనే. ఇక్కడ అన్ని వాటర్ బాటిల్స్ అన్నీ పెడతాం అన్నమాట. ఈ లోపల ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మా గడప. ఎంట్రన్స్ అవ్వగానే వాచ్ ఉంటుంది. మా సెల్ఫులు. ఇది మా అన్న మ్యారేజ్ ఫోటో, మా వదిన, మా అన్న. ఇక్కడ పైన అన్ని కొడవలి అవన్నీ పెడుతూ ఉంటారు నాన్న వాళ్ళు. అవి మా అక్క షూస్ అన్నీ. ఈ బెడ్ మా mummy పడుకుంది ఇక్కడ. నా కొడుకు మాత్రం నా ఎంబడెంబడనే తిరుగుతుంది. ఇక్కడ మాత్రం మా mummy వాళ్ళు అన్ని వెజిటేబుల్స్ పెట్టుకుంటారు, వాటర్ బాటిల్స్ అన్నీ. ఇక్కడేమో కల్లు సీసాల దుకాణం మాది. ఒకటి తెచ్చింది, ఆల్రెడీ తాగేసిన, మూడు తెచ్చింది mummy.
ఇక్కడ ఊర్లో చాలా దొంగతనం చేస్తారు, అందుకే మాప్ లోపల పెట్టినాం రెండు. హీటర్ ఇక్కడ పెట్టేస్తారు మమ్మీ వాళ్ళు, ఊర్లో ఎత్తుకోతారని. ఇక్కడ మేము మేకప్ అవుతాం. మా మేకప్ సామాన్లు పిచ్చి పిచ్చిగా వింత వింతగా ఉన్నాయి. ఇందులో మా మమ్మీ వెంట్రికలు వేస్తుంది పడేయకుండా. బో ఇది మోర్ స్పెషల్ రూమ్ మాదైతే. ఇది స్టోర్ రూమ్ అన్నమాట. ఇది ఇంతకుముందు నా ఫస్ట్ డెలివరీ ఇందులోనే అయింది. నా కొడుకు నేను ఇందులోనే పడుకునే వాళ్ళం. అప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి బయట పెట్టిరనమాట. ఇక్కడ ఇవి ఆనియన్స్. ఇది లోపల ఇంకో రూమ్. ఇక్కడ పడుకుని చూడు పంది మా అక్క. వీడియో దీనికి హెల్ప్ చేయమంటే చేయలేదు. ఎట్లా పడుకుని చూడు దున్నపోతు లెక్క. ఇది బీరువా, పైన ఇది సాప. పందిర్లో ఎక్కువ యూజ్ చేస్తారు కదా పెళ్ళి టైంలో. ఇక్కడ అన్నీ మా mummy వాళ్ళకి ఏమేమి కావాలో అన్ని సామాన్లు ఇవన్నీ. ఇందులో అన్ని కొత్త సామాన్లు ఉన్నాయన్నమాట ఈ సంచిలో. ఒకప్పుడు బీరువా యూజ్ చేయకపోతుండే, పెట్టెలే యూజ్ చేస్తుండే. ఇప్పటికీ కూడా అవే యూజ్ చేస్తుంది మా mummy. మన అమ్మమ్మ ఇచ్చిందంట ఇవన్నీ. చిన్న గ్యాసు. ఇక్కడ సోప్స్ అన్నీ పెట్టుకుంటారు మా mummy వాళ్ళు. ఇది షుగర్ బాక్స్ నిండా. ఇది పిండి, జొన్న పిండి అనమాట. అయిపోయిందని మొన్న మొన్ననే పట్టుకొచ్చింది మా mummy అయితే. ఇక్కడ మా డాడీ బట్టలు అన్నీ ఉంటాయి. ఇవి మొన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన చీరలు రెండు. ఇవి మా ఫైల్స్ అన్నీ, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ ఫైల్స్ పెట్టుకునేటివి. ఈ పాత బుక్స్. పైన కృష్ణుడు రాధది మా అన్న గిఫ్ట్ ఇచ్చిర్రు. చైర్స్ అన్నీ మా అక్క బట్టలే. అమ్మో, కిందే మా అమ్మాయి, పక్కన మా డాడీ.
మళ్ళీ మళ్ళీ చెప్పను, ఒక్కసారి చెప్తాను, సరిగ్గా విను.
ఇది మా దేవుని గది రూము.
ఒక అమ్మాయి ఇలా అబ్బాయి భుజం మీద చేయి వేస్తే ఫ్రెండ్స్ అని అనుకుంటాం. ఇలా చేతులు కలిపేసుకుంటే మోర్ దాన్ ఫ్రెండ్షిప్ అని అనుకుంటాం.
ఇక్కడ ఇవన్నీ బియ్యం, మా mummy వాళ్ళ బియ్యము, జొన్నలు అన్నీ ఇక్కడ ఉంటాయి మా mummy వాళ్ళవి.
ఇలా కాకుండా చెవులు కొరికేసుకుంటున్నట్టుంటే అది లవ్ అనుకుంటాం. ఆ లవ్ గురించి అమ్మాయి అబ్బాయితో చెప్పదు.
ఇక్కడ పైన అన్ని దేవుని ఫొటోస్,
అబ్బాయి కూడా అమ్మాయిని అడగడు. నీకు చాలా తెలుసు పవన్. అసలు తప్ప. ఒక అమ్మాయి I love you చెప్పడానికి హెసిటేట్ చేస్తూ ఏదో ఒక సందర్భం చూసి చెప్పేద్దాం అనుకుంటుంది.
పెద్ద పెద్ద బోగన్లన్నీ పూజ టైంలో మస్తు పనికొస్తాయి కదా ఇవన్నీ.
ఆ లోపు నీలాంటి వాడు ఎంటర్ అయితే ఇంతకంటే కూల్గా I love him అని చెప్పదా? ఎలా చెప్పాను?
నాకు అర్థమయ్యేలా చెప్పు.
ఇంత చెప్పినా.
బయట ఈ హాల్ అయితే చూసిర్రు. ఇది మా బాత్రూమ్. ఇక్కడ అన్ని బాసాన్లన్నీ ఇక్కడనే కడుగుతారు. బట్టలు అయితే ఇక్కడ వాష్ చేస్తారు రోడ్డు మీదనే. వాటర్ డ్రమ్ ఇక్కడైతే చాలా కష్టం అబ్బా, వాటర్ రానికి ఎక్కడెక్కడ నుంచో ఎత్తుకొస్తారు మా డాడీ వాళ్ళు అయితే. mummy వాళ్ళు ఇక్కడనే బట్టలు ఆరేసేది. పొద్దున్నే లేవంగానే లైన్ కడతాం మొత్తం అందరం ఇక్కడనే ఫేస్ వాష్ చేస్తాం అందరం. ఈ స్మాల్ గార్డెన్ మా mummy వాళ్ళది. టొమాటో చెట్టు, కరివేపాకు చెట్టు, మిర్చి చెట్టు, కనకాంబరాల చెట్టు, ఇక్కడ జామకాయ. నాకు ఈ చెట్టు పేరు తెలియదు కానీ పళ్ళు బాగా పెయిన్ వచ్చినప్పుడు, టీత్ మనకు ఆ పళ్ళు బాగా పెయిన్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి కొమ్మ విరగొట్టుకొని అయితే మనకు ఎలా బ్రష్ చేస్తామో వేపాకు కొమ్మతో ఎట్లా వేస్తామో అట్లా చేస్తారనమాట. అయితే స్ట్రాంగ్ ఉంటాయంట. సీతాఫలం చెట్టు. మా డాడీ సైకిల్. మా దగ్గర మోటార్ బండి లేదు, మా డాడీ సైకిల్ ఇది. మా డాడీ ఫిష్ తెస్తే మొత్తం ఇక్కడనే క్లీన్ చేస్తాడు. ఇది మా డస్ట్బిన్ అనమాట. మొత్తం డస్ట్బిన్ ఇక్కడనే ఇస్తారు. ఫుల్ అయిపోయినాక పల్లె ప్రగతి అక్కడ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, ఊర్లో వాళ్ళందరూ ఏ చెత్త ఉన్నా ఈ పల్లె ప్రగతి ట్రాక్టర్లో అయితే పడేస్తారు.
సో ఇది అన్నమాట మా mummy వాళ్ళ విలేజు. ఇది మా mummy వాళ్ళ home tour. ఎట్లుంది? నచ్చిందా? ఏదో సింపుల్గా middle class family ఇల్లు. అవును, ఇంతకు చెప్దాం అనుకున్న, పైన గడ్డి పరకేంది అనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు ఈ 3 మంత్స్ అయితే చలికాలం వెళ్ళిపోతుంది కదా, ఎండాకాలం వస్తుంది. అప్పుడు మొత్తము రేకుల ఇల్లు కాబట్టి ఫుల్ వేడి అవుతుందని అవన్నీ ఇంటి పైన అయితే ఇట్లా పెట్టేసి వాటర్ పోస్తారనమాట. అప్పుడు కూల్గా అవుతుందంట. So this is my mom home tour. How is it like? నచ్చిందా మీకు? So ఇంతే ఫ్రెండ్, మా mummy వాళ్ళ home tour మీకు నచ్చిందా చెప్పండి, సరేనా? Okay, bye friends.